నా కొద్దిగా ఇటు జరగండి అన్న.
కన్నా వాణి వాణి.
ఐడి కార్డు కూడా మాకు లేదు, తెచ్చిస్తాను. మాకు ఐడి కార్డు కూడా లేదు, ఐడి కార్డు కూడా తయారు చేయండి.
నువ్వు నిలబడిపో, నిలబ పట్టుకో ఇటు పక్కన. శేష గారు.
ఒక్కొక్కళ్ళు పంపి.
మా ఇల్లు మా జాగ్రత్తగా జాగ్రత్తగా.
ఇంక రండి, చదువుకోండి, ఒక్కొక్కరు రండి.
వెళ్ళండి.
నారా లోకేష్ గారు మన యువ నాయకుడైనటువంటి IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదినం పురస్కరించుకొని గుంటూరులో తూర్పు నియోజకవర్గంలో నజీర్ అహ్మద్ గారి ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఈరోజు అనేక డివిజన్లో నెహ్రూ నగర్లో పెద్ద ఎత్తున మరి ఈరోజు ఆయన జన్మదినం పురస్కరించుకొని దుప్పట్లు మరియు ఫ్రూట్స్ కార్యక్రమం పంచడం కూడా జరిగింది. అలాగే గుంటూరులో అనేక చోట్ల డివిజన్లు ఈ పెద్ద ఎత్తు కార్యక్రమాలు జరిగినాయి. రాష్ట్రంలో కూడా లోకేష్ బాబు గారి యొక్క అభిమానాన్ని తలపించుకొని ఎంతోమంది ఈరోజు పండగ వాతావరణాన్ని కలించి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి యువ నారా లోకేష్ గారి ఒక యువ కెరటం స్ఫూర్తిదాయకమైనటువంటి నారా లోకేష్ నాయకుడిగా మాకు ముందుండి మా నాయకత్వాన్ని కూడా ఆయన నడిపించడం అనేది చాలా గొప్ప విషయం. మరి యువత చదువుకున్న విద్యకు విలువ లేకుండా పోతుందని విద్యని మరింత బలోపేతం చేసేందుకు భావితరాలందరూ కూడా చదువుకున్న విద్యని విలువ తెచ్చేందుకు వాళ్ళకి ఉద్యోగాలు కల్పించేందుకు మీరు అనేక విదేశ పర్యటన చేసి ఎన్నో కంపెనీలు తీసుకురావడం కాక ఇంకా మళ్ళా విద్యార్థులకి మరింతగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మళ్ళీ విదేశ పర్యటన చేస్తూ మరి కంపెనీల కోసం వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. ఇలాంటి నాయకుడు మా అందరికీ ఉండటం, ఆయన నేతృత్వంలో మేమందరం నడవటం చాలా సంతోషంగా ఉంది. అందరం కూడా రాష్ట్రం మొత్తం కూడా సంక్షేమంగా మరి ఉన్నత స్థానంలో ఉండాలని విద్య విషయంలో కానీ, సామాజిక విషయంలో కానీ, ఆర్థిక పరంలో కానీ, అనేక విధంలో కూడా అందరూ బాగుండాలనేటువంటి నారా లోకేష్ యొక్క నేపథ్యం అనేది చాలా గొప్ప విషయం. ఆయన నేతృత్వంలో మేమందరం కూడా ఈరోజు నడవటం చాలా గొప్ప విషయం. అందుకనే ఆయన జన్మదిన వేడుకలు అందరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ కూడా ఈరోజు చాలా గొప్పగా జరుపుకోవడం జరిగింది. అందుకు మళ్ళీ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉన్నత శిఖరాలలో ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, మాకు ఆయన దీవెనలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా నెహ్రూనగర్ 56 డివిజన్లో గుంటూరు తూర్పు శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారి చేతుల మీదుగా గుడిపల్లి వాణి ఆంధ్రప్రదేశ్ మహిళా సెక్రటరీ ఆధ్వర్యంలో దుప్పట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజున మా నారా లోకేష్ గారి జన్మదినం పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. మాకు మా నాయకుడు యువగళం నవశకం అని చెప్పి, యువశకం నవశకం అని చెప్పి యువగళంలో ముందుకు సాగుతూ వెళ్ళిన 3000 కిలోమీటర్ల పై చిలుకు పై వెళ్ళినప్పుడు అనేక వాగ్దానాలు చేసిన ఉన్నాడు. అవన్నిటి కూడా వన్ బై వన్ నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇలాంటి నాయకుడు అనేది మాకు ఉండటం చాలా గర్వంగా ఉన్నది. మా నాయకుడు చేసే పనుల్లో మేము కూడా ప్రతి ఒక్క దాంట్లో ఆయన చేతులు పట్టుకుంటూ మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.